నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆలయాల అభివృద్ధి పరుగులు పట్టిస్తున్న నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలో శ్రీ పట్టాభిరాముల వారి ఆలయ అభివృద్ధికి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, టీటీడీ చైర్మన్ R&Bను కలిసి వాల్మీకిపురం ఆలయ అభివృద్ధికి ఎన్నడూ లేని విధంగా ఎవరూ చేయని అభివృద్ధి, ఎవరూ చేయలేని అభివృద్ధిని ఈ శ్రీ పట్టాభిరాముల వారి దేవాలయంకు 5 కోట్ల 73 లక్షల ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేయించారు అని ఈరోజు వాల్మీకిపురం రాముల వారి గుడికి వాల్మీకిపురం మండల మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కంభం నిరంజన్ రెడ్డి రావడంతో ఆలయ అర్చకులు పూర్ణకుంభం స్వాగతం పలికి ఆయన మాట్లాడుతూ దేవాలయంకు అభివృద్ధికి తోడ్పడిన TTD board member Bhanuprakash Reddy, JEO Veerabrahmam, JE Satyanarayana, SE Manoharacharyulu అభినందనలు తెలిపారు. అలాగే ఇంకా ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా ఆలయాల అభివృద్ధి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ కృష్ణారెడ్డి, అధ్యక్షులు గుర్రం మల్లికార్జున్ రెడ్డి, మార్కెట్ కమిటీ చైర్మన్ కోసూరి చంద్రమౌళి, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్లు వలిగట్ల వెంకటరమణ, బీజేపీ నేత పులి నరేందర్ రెడ్డి, కోసూరి రమేష్, కేకేపీవీ నారాయణ, మండల ఉపాధ్యక్షులు బొక్కాసం రామకృష్ణ, రామచంద్ర, మురళి, రెడ్డిరామ్, చాను, సయ్యద్ సాదిక్, కుటుంబ నాయకులు పాల్గొన్నారు.
నిన్న బోర్డులో కూడా పాస్ అయిపోయి శాంక్షన్ అయిపోయింది. ఇంక వర్క్ స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు తరిగొండ కూడా 1,50,00,000 తరిగొండ కోనేరు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిషోర్ కుమార్ రెడ్డికి, మన ఎమ్మెల్యే గారికి మన మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంతోపాటు టీటీడీ చైర్మన్ గారికి, టీటీడీ బోర్డు మెంబర్ భాను ప్రకాష్ రెడ్డి గారు కూడా చాలా ట్రై చేసినారు. ఈఓ గారికి, జేఓ వీరబ్రహ్మం గారికి చేసి మన వాయలపాడు టెంపుల్కి సంబంధించి ఇలా ఈ ఎంప్లాయీస్ అదే షార్టేజ్ ఉంది, అవి కూడా దగ్గరలో షార్ట్ అవుట్ చేస్తామన్నారు. ఇవన్నీ ఇంక ఇది కాకుండా మంజూరులో శివాలయానికి ఒకటి ఆల్రెడీ 46 లక్షలు శాంక్షన్ అయింది, అది కూడా దగ్గరలో టెండర్లు ఉంటుంది. దీనికి సంబంధించి మన మండలానికి సంబంధించి ఇంకా ఏదన్నా ఎస్సీ కాలనీలో కూడా ఏదైనా టెంపుల్స్ అవసరం ఉంటే అవి అన్న లెటర్ ఇచ్చి చేయించేదానికి కూడా అన్న ముందున్నాడు. అవసరం ఉండోళ్ళు ఎస్సీ కాలనీస్లో సొసైటీ మాదిరి ఫామ్ అయ్యి చేసుకోగలిగితే టీటీడీ నుంచి ఇంకా తెచ్చుకుందాము. ఇది తక్కువ అమౌంట్ ఏం కాదు, 5,73,00,000 అంటే మంచి అమౌంట్. ఈ గుడి 20 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండేది. ఈ గుడి ఈ పెట్టిండే వర్క్స్ అన్నీ శాంక్షన్ చేయడం చాలా కృతజ్ఞతగా ఉండాలా. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. కాదు, ఇవ్వచ్చు కదా, గుడికి సంబంధించి అయితే ఇవ్వచ్చు కదా.
దేవుని విషయాలు కదా, ఇబ్బంది లేదు. లేదు, ఇబ్బంది లేదు, దేవుని విషయమే.
ఉండి వాదే ఉండండి. బాగా గుర్తుంటాను.
అన్నా స్వామి స్వామి స్వామి, ఈ ఫోటో అయినాక మళ్ళీ తీసుకురా.
మురళి చెప్పేశాడు. ఒక్క నిమిషం ఉండండి. స్వామి స్వామి ముందరకు వచ్చాను. మురళి కొంచెం బాగా కొంచెం స్వామి కొంచెం రమ్మని చెప్పండి ముందు. పర్లే పర్లేదు రండి, కొంచెం రండి.
మీరు రాండి స్వామి, పర్లే, మీరు ముందర రండి, పర్లే.
ఓం ఈశానాం జగదోస్య వెంకటపదే పరాం
జగదోస్య వెంకటపతేర్విష్ణోః పరాం శ్రేయసి తద్వక్షస్థల నిత్యమాసరసిజాం తచ్చాంగి సంవర్ధిని పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరాం.
తచ్చాంగి సంవర్ధిని పద్మాసనస్థాం వాత్సల్యాది గుణోజ్వల
త్రిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః
వృషశైలాధిప
నా
మణిశైలాధిప దైవ భగవాన్
మణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస
శ్రీనివాస పరదైవమన్న శ్రీ
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః.
శ్రీ శ్రీ శ్రీనివాస పరమా వక్రాబ్దే
భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః
దోర్దండే
వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః
ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణారంభరే కీర్తిలక్ష్మీ సర్వాంగే
సౌమ్యలక్ష్మీః వయో విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః.
వేదు విజయతాం సర్వసామ్రాజ్య శ్రీరవర్చ శమాయ శమానోగ్యమావి దాశోభామానం మహీయత ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం
దాక్షోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం పురుష శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నీ పక్కరా
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సమయం
శ్రీ సీతారామచంద్రస్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు.
సమయం అట్లే పెట్టండి.
నమో నమో భవ విజాయ మానోన్నాహాంగేషుదా విదగ్రే వాయుం దేవేభ్యో విగంధ
పాకం దేవేభ్యో నిషదాధ్యాయం చ చంద్రమాచరతి దీర్ఘమాయుః.
కామాయు శతమానం భవతి సదాయ పురుషశతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి. రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం
నమో వయం వై శ్రవణాయ కూర్మహే కామాన్ కామకామాయ మహ్యం
సమే కామేశ్వర వై శ్రవణాదదాతు కుబేరాయ
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః. శతమానం భవతి సదాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమ సీతా సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధిరస్తు, మనోవాంఛతా ఫల సిద్ధిరస్తు. అక్షంతలు. అక్షంతలు.